ఘనసార చారు నవనాగవల్లి రసవాసిని సాపురాధరాభరణ సుందరానన శుచిస్మితా మంథనాయ కవినామబల బాలచంద్రకృతశేఖరీ ఇందిరారమణ సోదరీం మనసి దేవతా భావయామి పరదేవా భావయామి పరదేవతా.
Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి ఈరోజు Yadagirigutta టెంపుల్కి అయితే వెళ్తున్నాం అందరం ఫ్యామిలీ. ఈరోజు సత్యనారాయణ వ్రతం అయితే చేయించుకున్నాం. కార్తీక మాసం ఎప్పుడు ఎవ్రీ ఇయర్ చేయించుకుంటాం. ఇప్పుడైతే అక్కడ టికెట్స్ ఎక్కడ ఇస్తారు, ఎంత రేట్ ఉంది, ఏమేమి ఇస్తారు అనేది అయితే వీడియోలో అయితే క్లియర్గా అయితే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే బయలుదేరుతున్నాం. ఇక్కడ పైనకి వెళ్ళినాక దర్శనం టికెట్స్ అయితే ఓన్లీ క్యాష్ అయితే ప్రిపేర్ చేస్తారు. క్యాష్ తీసుకొని రండి మీరు వెళ్ళే వాళ్ళు ఉంటే. అట్లనే మనకి one fifty rupees, three hundred rupees కళ్యాణం టికెట్స్ క్యాష్ లేకుండా ఫోన్పే ద్వారా కానీ ఏటీఎం ద్వారా తీసుకోనికైతే మనకి క్యూఆర్ కోడ్ అనేది పెట్టిరు. అక్కడి నుంచి అయితే టికెట్స్ అయితే తీసుకోవచ్చు. టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాక అయితే చూపిస్తాను క్లియర్గా. ఇప్పుడైతే లొకేషన్ అయితే చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చేసి మనం Yadagirigutta బస్ Yadagirigutta దగ్గరికి అయితే వచ్చినాం. ఇంకా గుట్ట పైకి వెళ్ళాలి. అక్కడ కనిపిస్తుంది కదా, కొండ పైకి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే ఇక్కడ బస్ స్టాప్ ఉంటది. మనం ఎక్కడి నుంచి వచ్చినా కానీ హైదరాబాద్, కరీంనగర్, సిద్దిపేట ఎక్కడికి వెళ్ళి వచ్చినా ఇక్కడ బస్ స్టాప్లో దిగి బస్సులో వచ్చే వాళ్ళైతే ఇక్కడ దిగేసి ఇక్కడ నుంచి ఆటోస్ ఉంటాయి కొండపైకి, కొండపైకి అయితే వెళ్ళొచ్చు. అక్కడ నుంచి ఫ్రీ బస్సులు ఉంటాయి. ఇక్కడ నుంచి మెట్ల పాదాలు ఉంటాయి. మనం మెట్ల ద్వారా గిట పైకి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే మనకి ఈజీగా ఉంటది. లెఫ్ట్కి వెళ్ళి గిట వెళ్ళొచ్చు. రైట్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాం, దగ్గర ఉంటది కొద్దిగా. ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి ముందు స్ట్రైట్ వెళ్తేనేమో బస్ స్టాప్ వస్తది, పార్కింగ్ ఉంటది. పార్కింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటది. కార్స్, బైక్స్ ఏమైనా ఉన్నా కానీ ఇక్కడనే పెట్టేసి ఫ్రీ బస్సులో అయితే వెళ్ళొచ్చు. అక్కడ కొంచెం బస్ స్టాప్ పక్కకి కళ్యాణ కట్ట, అట్లనే గుండం అయితే ఉంటది. గుండంలో స్నానాలు చేసి అక్కడ బస్ స్టాప్ ఉంటది. బస్ స్టాప్లో ఫ్రీ బస్ అయితే ఎక్కొచ్చు, పైకి అయితే వెళ్ళొచ్చు. సత్యనారాయణ మండపం మండపం అయితే మనం కొండ పైకి ఎక్కుతుంటే లెఫ్ట్ సైడ్కి ఉంటది. ఇప్పుడైతే వచ్చేసినాం. ఇక్కడ ఈ సర్కిల్ దగ్గరనే ఉంటది. ఈ సర్కిల్ దగ్గర ఇప్పుడు కార్ పార్కింగ్ అయితే పెట్టేసినాం. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నాం. చాలా పెద్దగా ఉంటది, విశాలంగా ఉంటది. ఒక రెండు మూడు హాల్స్ అయితే ఉంటాయి సత్యనారాయణ మండపాలు అయితే. ఒక హాల్ అయితే వెయ్యి మంది కూర్చునేటట్టు ఉంటది.
వ్రతాలు అయితే చేయించుకోవచ్చు. సత్యనారాయణ వ్రతం వెయ్యి మందికి అయితే చేస్తారు ఒక హాల్ అయితే. ఇప్పుడైతే అక్కడైతే టికెట్స్ అయితే ఇస్తారు, బయట అయితే ఇస్తారు. మామూలు టైంలో అయితే లోపల ఇస్తారు. ఇప్పుడైతే బయట అయితే టికెట్స్ అయితే ఇస్తారు. ఇక్కడ ఎనిమిది వందలు ఉంది టికెట్. ఇప్పుడు వచ్చేసి థౌజండ్ రూపీస్ అయితే తీసుకుంటారు. థౌజండ్ రూపీస్ ఒక్క టికెట్ అయితే తీసుకుంటారు. ఒక్కొక్క కథకి థౌజండ్ రూపీస్ అనమాట. ఇక్కడైతే టికెట్స్ అయితే ఇస్తారు. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ థర్టీకి దర్శనం అయితే, సెవెన్ థర్టీకి అయితే కథ అయితే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ కథ అయితే, తర్వాత నైన్ ఓ క్లాక్, తర్వాత ట్వెల్వ్కి, తర్వాత మూడు గంటలకి, ఐదు గంటలకి, లాస్ట్ ఐదు గంటల వరకు అయితే ఉంటది. ఇప్పుడైతే కార్తీక పున్నం కదా, చాలా మంది అయితే ఎప్పుడంటే అప్పుడు టైమింగ్ అయితే అనేది ఏముండదు, జనాలను బట్టి పంపిస్తారు. ఇప్పుడైతే ఇది వచ్చేసి హాల్. హాల్ అయితే ఫస్ట్ హాల్ అయితే మనకి ఫస్ట్ కథ అన్నమాట. ఇక్కడైతే పూలు పండ్లు అయితే అమ్ముతారు. Five hundred rupees, three hundred rupees ఉంటది. సీజన్ బట్టి రేట్ అయితే ఉంటది. ఇప్పుడైతే చాలా మంది అయితే లోపలికి అయితే టికెట్ అయితే తీసుకున్నాం. టికెట్ తీసుకొని లోపలికి అయితే వెళ్తున్నాం. ఇది వచ్చేసి ఫస్ట్ హాల్. సెకండ్ హాల్ ఆ పక్కన ఉంది. ఇక్కడ లోపల చూడండి జనాలు అయితే కథపీటలు అయితే చాలా ఉన్నాయి చూడండి, వెయ్యి మంది. ఇప్పుడు టికెట్ తీసుకున్న వాళ్ళు ఇట్లా లైన్ లా వెళ్ళాలి. ఇక్కడ లైన్ లా రైట్ సైడ్ లైన్ లోకి వెళ్తే మనకి సామాన్లు అయితే ఇస్తారు. కథకి సంబంధించిన సామాన్లు అయితే ఇస్తారు. ఈ అందరు లైన్ లో టికెట్స్ పట్టుకొని అయితే ఇక్కడైతే నిలబడ్డారు. ఇట్లా కవర్స్ అయితే ఇచ్చేస్తారు మనకి. కథపీటకి ఏం కావాలో అన్ని అయితే వాళ్ళైతే ఇస్తారు. థౌజండ్ రూపీస్ ఇచ్చినాం కదా, థౌజండ్ రూపీస్లోనే మనకి అన్ని అయితే ఇస్తారు. కొబ్బరికాయలు, పూలు, పండ్లు అయితే ఇస్తారు. ఇప్పుడైతే మనం గిట తెచ్చేసినాం. కథపీట అయితే పొదిచ్చి ఇక్కడైతే కూర్చోవాలి. చాలా మంది అయితే ఉన్నారు ఈ రోజు అయితే. చూడండి చాలా మంది ఉర్రు. కథపీట అయితే అందరు పూజిస్తుర్రు. ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు, చాలా మంది వస్తూనే ఉన్నారు. హాల్ మొత్తం ఇది అయితే అంతా నిండిపోతది.
కొబ్బరికాయ కొట్టే స్థలంలో ఉండండి. సాలగ్రామం చేతిలో పట్టుకోవాలి. కంకణాలు గౌరవం చేయండి. అందరూ ఉండండి. కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉందండి ఎదురుగా, అక్కడ ఉండండి బాబు. అక్కడ కొబ్బరికాయలు
కథపీట అయితే పొదిచ్చినాం. ఇక్కడైతే కథ అయితే కొద్దిసేపట్లో అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా చాలా మంది అయితే వస్తూనే ఉన్నారు.
ఉండండి. వేసిన పూలహారం ముట్టుకొని నమస్కారం చేయండి. తులసి ఉంటే తులసి పెట్టండి. ఓం శ్రీ కృష్ణాయ నమః. శ్రీవత్సకౌస్తుభధరాయ నమః. ఓం వినోదాక్షరాయ నమః. ఓం హరే నమః. ఓం చతుర్భుజాయ శంఖాసురాయ నమః. ఓం దేవకీ నందనం వస్తు దివాకరం గతిశీలం సారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శ్రీ సంతోమం శంభోర్మకుటభూషణం ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతిలోకేశం తం నమామి బృహస్పతిం సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. గణపతి లోకపాలకమావాహయామి, బ్రహ్మాండ లోకపాలకమావాహయామి, విష్ణు లోకపాలకమావాహయామి, ఆవాహయామి, పరమదిక్పాలకమావాహయామి, వాయు దిక్పాలకమావాహయామి, కుబేర దిక్పాలకమావాహయామి, ఈశాన్ ఆవాహయామి. గణపతి నవగ్రహాలకు పసుపు కుంకుమ వేసి పూలు పెట్టండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణపతి. పెడతాను, నేనే చేస్తాను. నైవేద్యం ప్రతిగృహ్యతాం. ప్రాణాత్మనే నమః, ఓం పానాత్మనే నమః, ఓం జ్ఞానాత్మనే నమః, ఓం ఉదానాత్మనే నమః, ఓం సమానాత్మనే నమః. నైవేద్యం నివేదయామి. మంగళం భగవన్ విష్ణు మంగళం మంగళం.
కథ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మా తమ్ముడు, మేము, మా తమ్ముని ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అయితే కథ అయితే చేయించుకున్నాం. ఒకటే టికెట్ తీసుకున్నాం, ఇద్దరం అయితే కూర్చున్నాం, కథ అయితే చేయించేసినాం. అయిపోయింది ఫ్రెండ్స్. ఈ పంతులు వచ్చి మా తీర్థప్రసాదం అయితే ఇస్తారు. కట్టపీట కదిలిచ్చి తీర్థప్రసాదం అయితే ఇస్తారు.
వెనకకి జరుగు తల్లి. చేయబట్టండి. తినండి అమ్మా, బొట్టు పట్టండి. అయ్యగారికి దక్షిణ పడ్డాయి, సర్దుకోండి. వాళ్ళు ఇస్తారు, ఆ దండ ఇస్తారు.
కథ అయితే అయిపోయింది. ఇప్పుడైతే బయటికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలా మంది అయితే ఉన్నారట బయట అయితే. చూద్దాం మనం బయటికి వెళ్ళాకైతే పంతులు అయితే మైకులు అయితే చెప్తుండు. చాలా మంది ఉన్నారు, చాలా మంది అయితే ఉన్నారు జనాలు అయితే. మీరు బయటికి అయితే వెళ్ళండి, మళ్ళీ వాళ్ళు వచ్చి కథ అయితే చెప్పించుకుంటారు అని చెప్తుండ్రు. చూద్దాం బయటికి వెళ్ళాక ఎట్లా అయింది అనేది చూపిస్తాం, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. బయటికి వెళ్ళాక అయితే మా వాళ్ళకైతే ఆకలి అవుతుందంట పిల్లలకి. టిఫిన్ సెంటర్కి అయితే వెళ్దాం. అక్కడ సెకండ్ హాల్, అక్కడ చూడండి, అక్కడ జనాలు అయితే ఉన్నారు. అది గిట్ట హాల్ నిండిపోయింది, జనాలు మాత్రం చాలా మంది ఉన్నారు అక్కడ. ఇది ఫస్ట్ హాలు. ఇక్కడ చూడండి, పొద్దున మార్నింగ్ వచ్చినాం కాబట్టి చాలా మంది తక్కువ ఉన్నారు. ఇప్పుడైతే చాలా జనాలు ఉన్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు జనాలు అయితే. ఇక్కడ టికెట్స్ దగ్గర గిట చూద్దాం ఎంత మంది ఉన్నారు ఏందనేది.
వచ్చినప్పుడు అయితే టూ మినిట్స్లో అయితే అయిపోయింది. టికెట్స్ అయితే తీసేసుకున్నాం. ఇక్కడ చూడండి లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. మూడు నాలుగు రౌండ్లు అయితే ఉన్నాయి. లైన్లు అయితే లైన్లు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి టైమింగ్ అయితే ఉంది. ఇక్కడ లైన్ కట్టిరు. ఇక్కడ టికెట్స్ కి అయితే కార్తీక మాసం అయితే కంప్లీట్ అయిపోతుంది కదా, అందుకనే చాలా మంది అయితే కథలు అయితే చెప్పించుకుంటారు. పార్కింగ్ దగ్గరనే సత్యనారాయణ మండపం దగ్గరనే పక్కనే అన్నమాట. సర్కిల్ దగ్గర టిఫిన్ సెంటర్ అవుతుంది. ఆ సర్కిల్ కాడ అయితే టిఫిన్ సెంటర్ చాలా బాగుంది. టిఫిన్స్ అయితే మంచిగా ఉన్నాయి. ఇక్కడైతే అందరు అయితే టిఫిన్స్ అయితే చేస్తారు. చాలా బాగుంది, మంచిగా ఉంది. ఇక్కడ మేము గిట్ట టిఫిన్స్ అయితే చేస్తున్నాం. చాలా మంది ఉన్నారు చూడండి రష్ అయితే. ఇప్పుడైతే టిఫిన్ తిన్నాక మళ్ళీ కొండపైకి అయితే వెళ్దాం. కొండపైకి అయితే మేము అయితే కార్లో అయితే వెళ్తున్నాం. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ క్యాషే తీసుకుంటారు. PhonePe, debit card, credit card ఏది యూజ్ అయితే లేదు. ఓన్లీ క్యాషే తీసుకుంటారు. కొండపైకి అయితే వెళ్తున్నాం. బస్సులో ఫ్రీ బస్సులో గిట్ట వెళ్ళొచ్చు. ఫ్రీ బస్సులో అయితే చాలా మంది ఉన్నారని. ఆటోస్ ఉన్నాయి, ఆటోలో గిట్ట వెళ్ళొచ్చు.
జై లక్ష్మీ నరసింహ స్వామికి జై.
ఆటో అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. సీజన్ బట్టి రేట్ అయితే తీసుకుంటారు. ఇప్పుడైతే బస్సులు అయితే ఫ్రీ బస్సులు అయితే చాలానే ఉన్నాయి, కానీ జనాలు ఉన్నారని చెప్పి వెళ్ళట్లేదు. కార్ తీసుకొని అయితే వెళ్తున్నాం. చూద్దాం కొండపైకి వెళ్ళినాక ఎంతమంది ఏందనేది, జనాలు ఎట్లుంటారు అనేది చూద్దాం. ఇప్పుడైతే కొండపైకి అయితే వచ్చేసినాం. ఇక్కడైతే బస్ స్టాప్ ఉంటది రైట్ సైడ్ లా. ఇదంతా కార్ పార్కింగ్ ఉంటది. ఇక్కడైతే ఒక కార్ అయితే తీస్తుర్రు. అక్కడ పార్కింగ్ అయితే చేసేద్దాం. ఇక్కడ కార్ తీసిర్రు, పార్కింగ్ అయితే చేసేద్దాం. దగ్గరనే దొరికింది. ఇక్కడైతే మనం పైకి వెళ్ళనీకైతే, కొండపైకి వెళ్ళనీకైతే ముసలోళ్ళకి, ప్రెగ్నెంట్ లేడీలకి, చిన్న పిల్లలకి ఆ వెహికల్స్లో అయితే అలౌట్ చేస్తారు. మనమైతే one fifty rupees, three hundred rupees ticket అయితే కొండపైనే ఇస్తారు. కొండపైకి అయితే ఎక్కుతున్నాం. ఇప్పుడైతే కొండపైకి అయితే ఎక్కుతున్నాం. ఇట్లా బస్ స్టాప్ పక్క పొంటే బ్యాక్ సైడ్ కంచి కొండ పైకి అయితే వెళ్ళొచ్చు. అక్కడ రైట్ సైడ్ లా మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఇస్తారు. కొండ పైన గిట్ట వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే ఇస్తారు. అక్కడ క్యాష్ లేదని చెప్పి మనం పైన క్యూఆర్ కోడ్ అయితే ఉంటదంట. అక్కడ అయితే టికెట్స్ అయితే తీసుకోవచ్చు అని చెప్పారు. మనం కొండపైకి అయితే వెళ్తున్నాం. ఫ్రీ ఫ్రీగా వెళ్ళే వాళ్ళైతే కింద బస్ స్టాప్ పక్క పొంటే ఎంట్రన్స్ ఉంటది లోపలికి. ఫ్రీగా అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడైతే మా వాళ్ళు అయితే ఆ వెహికల్ అయితే వస్తున్నారు. చిన్నపిల్లలు ఉన్నారని చెప్పి వెహికల్ అయితే వస్తారు. కొండపై అయితే కొండపైకి అయితే ఎక్కుతున్నారు.
కొండ పైకి అయితే వచ్చేసినాం. కొండ పైన రాగానే ఇక్కడ రైట్ సైడ్ లో మనకి ఒక బాక్స్ లెక్క కనిపిస్తుంది కదా, ఇక్కడైతే మనకి క్యూఆర్ కోడ్ అయితే ఉంటది, స్కాన్ అయితే చేసుకోవచ్చు. అక్కడ ముందు వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఇస్తారు, అట్లనే దర్శనం పోవచ్చు మనం. దానికి ఎదురుగానే మనకి ఈ బాక్స్ అయితే ఉంటది, ఆ బాక్స్ కనిపిస్తుంటది ఎదురుగానే ఇక్కడే అన్నమాట. ఈ బాక్స్ లోపలనే అక్కడ మనకి ఏ టికెట్ కావాలన్నా ఇక్కడ అయితే దొరుకుతది. ఫోన్ పే కానీ క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ ఏదైనా ఎనీ యూజ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఏ సేవ కావాలంటే ఆ సేవ స్కాన్ అయితే చేసుకోవచ్చు. మనకు ఇప్పుడైతే వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే తీసుకుంటున్నాం సిక్స్ మెంబర్స్కి అయితే. ఇక్కడైతే టికెట్స్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు దర్శనంకి అయితే వెళ్దాం. దర్శనం వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ దర్శనం అయితే చేసుకుందాం. ఇక్కడ అయితే ఫోన్స్ అయితే పెట్టుకోవాలి. వన్ ఫిఫ్టీ రూపీస్ పక్కనే ఫోన్స్ అయితే పెట్టుకోవచ్చు మనం. ఇప్పుడు వచ్చేసి దర్శనం అయితే అయిపోయింది, బయటకి అయితే వచ్చేసినాం. దర్శనం ఒక పది నిమిషాల దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి కింద అయితే ఒకసారి వ్యూ అయితే చూడండి, చాలా కార్లు అయితే ఉన్నాయి. ఇంకా ఆ పక్కన అయితే చాలా కార్లు ఉన్నాయి.
దేవుని ప్రసాదం కూడా వచ్చేస్తుంది. కంప్లీట్ అయింది. కథ చెప్పించినాం ఈరోజు, మంచిగా అనిపించింది. దర్శనం కూడా చేసుకున్నాం. ఫుల్ పబ్లిక్, ఎంత జనాలు, వీడియోలు వస్తుంది యూట్యూబ్లో చూడండి.
ఫుల్
జై లక్ష్మీనరసింహ స్వామికి జై.
తీరాలి.
ఇందాకైతే ఇట్లకెళ్ళే దర్శనానికి అయితే వెళ్ళినాం. అక్కడ మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అక్కడైతే లడ్డు ప్రసాదం కౌంటర్ అయితే ఉంది. అక్కడ ప్రసాదం తీసుకోవచ్చు మనం. ఇప్పుడైతే ఒకసారి టెంపుల్ వ్యూ అయితే చూపిస్తాను మీకు. ఇక్కడ కొంతమంది భజన గిట్ట చేస్తారు, చూద్దాం అక్కడ. ఇప్పుడైతే ఒకసారి టెంపుల్ వ్యూ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇందాక ఇట్లకెళ్ళే దర్శనానికి లైన్లకి అయితే వెళ్ళినాం. ఇదే లైన్ అన్నమాట, ఖాళీగా ఉంది. అది ఫ్రీ లైన్, ఆ గోల్డ్ కలర్ లో కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ఫ్రీ లైన్ మొత్తం. కిందికి వెళ్ళి వచ్చే వాళ్ళైతే ఆ లైన్లకి వెళ్ళి అయితే రావచ్చు. ఇక్కడ భజన చేస్తారు కొంతమంది భక్తులు అయితే.
భజన అయితే చాలా బాగా చేస్తారు. ఇప్పుడైతే టెంపుల్ వ్యూ అయితే చూడండి, అక్కడ గోల్డ్ కలర్ గోపురం అయితే చాలా మెరిసిపోతుంది. ఇది వచ్చేసి ఫ్రీ లైన్ అన్నమాట. ఇది కిందికి వెళ్ళి వచ్చే వాళ్ళైతే ఆ దర్శనం అట్లకెళ్ళి అయితే మనం దర్శనం చేసుకోవచ్చు ఫ్రీ లైన్ లకెళ్ళి. టెంపుల్ వ్యూ అయితే చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.